తులారాశి వారికి ఈ 2025 విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు ఎలా ఉండబోతుంది అంటే, ఆదాయము 11, వ్యయము 8, రాజపూజ్యత 2, అగౌరవము 2. తులారాశి వాళ్లకు ఈ సంవత్సరము అత్యద్భుతముగా ఉన్నది. అన్ని రకాల అనుకూలతలు పెరగబోతూ ఉన్నాయి. అన్ని రంగాల వారికి యోగవంతముగా ఉంటుంది. అప్రయత్నముగా ధనలాభం అనేటువంటిది వస్తుందిగాక మూడు సార్లు ఈ సంవత్సరము. అలాగే భూముల వలన బాగా కలిసి రావటం అనేటువంటిది జరుగుతుంది. వ్యాపారము, ఉద్యోగములో ప్రమోషన్లు అనేటువంటివి వస్తాయి. వివాహము, సంతానపరంగా, ఉద్యోగపరంగా అనేటువంటివి బాగా అనుకూలంగా పెరగబోతూ ఉన్నాయి. సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము కలుగుతుంది. సంతానములో ఉద్యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగము లభిస్తుంది. కొత్త కొత్త ప్రయత్నాలు అన్నీ కూడా పట్టుదలతో సాధించాలి అనేటువంటి భావనతో చూసుకుంటారు. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు యోగవంతముగా ఉంటుందిగాక. సినీ రాజకీయ రంగాలకు చాలా యోగముగా కనపడుతూ ఉన్నది. విద్యార్థులకు బాగుంటుంది. ఈ సంవత్సరము ఒక వెలుగు వెలగటానికి తులారాశి వాళ్ళు చాలా అనుకూలముగా ఉండబోతూ ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు, సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, కళామతల్లులకు, ముద్దుబిడ్డలైనటువంటి ఫైన్ ఆర్ట్స్ చేసేటువంటి కళాకారులకు అద్భుతమైనటువంటి యోగవంతమైనటువంటి కాలముగా భావిస్తున్నాము. జయోస్తు.